అందరికీ 2024 మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పబోయే కవిత మహిళా ప్రత్యేకత. జన్మనిచ్చిన తల్లి నమస్కరించుకుంటున్నాను నేను ప్రణమిల్లి. అన్ని రంగాలలో ప్రవేశం కల్పించుకుంటున్నారు నేడు మహిళలు అవకాశం. ఆనాడు ఆడవారు పడిన అబల అనే మాట నేడు సబలలుగా వెలుగొందుతున్నారు అన్ని రంగాలలో ఈ పూట. వివాహం పేరిట పురుషుని ఇంట అర్ధభాగం, నీ రాకతో ఇంటిలో కలుగును యోగం. భూమాతకు ఉన్నంత ఓర్పు అదే దిశగా స్త్రీలు కొనసాగిస్తారు అభివృద్ధిపరమైన నేర్పు. పిల్లలకు విద్యను బోధించే విద్యామాత మారుస్తూ వస్తారు బాల బాలికల తలరాత. నిత్యం వెలుగొందాలి మహిళా సాధికారత, తొలగిపోవాలి సమాజంలో స్త్రీల పట్ల వివక్షత. సృష్టికి మూలం మీరు, మీ సరిరారు తల్లి నీకెవరు. నా కవిత మీకు నచ్చినట్లయితే కొట్టండి చప్పట్లు, అవే నాకు సన్మాన దుప్పట్లు. ఈ కవిత విన్నవారికి శతకోటి నమస్కారాలు. బాగుందా?